నూజివీడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి భక్త సమాజం సభ్యులు రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాల కూరగాయలను విపరి- వితరణగా పంపారు. ఈ సందర్భంగా కూరగాయల వాహనాలకు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి పన్నెండు టన్నులు, తిరుచానూరులోని పద్మావతి అమ్మవారి ఆలయానికి ఎనిమిది టన్నులు మరియు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధికి నాలుగు టన్నుల కూరగాయలను భక్త సమాజం సభ్యులు అందించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి భక్త సమాజం సభ్యులు సత్యనారాయణ మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాలుగా రాష్ట్రంలోని పలు దేవాలయాలకు అన్నప్రసాద వితరణ కోసం నూజివీడు నుండి కూరగాయలు పంపుతున్నామని తెలిపారు. ఈ పుణ్యకార్యానికి సహకరిస్తున్న రైతులు, దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో కూడా స్వామివారి ఆశీస్సులతో ఈ సేవను నిరంతరాయంగా కొనసాగిస్తామని సత్యనారాయణ అన్నారు. ఈ కార్యక్రమం భక్తిభావాన్ని, సేవా స్ఫూర్తిని చాటి చెప్పింది.
మిమ్మల్ని ఒకసారి రమ్మన్నాను నేను, అప్పుడు ఇప్పుడు కొనసాగింది.
మన నూజివీడు నుంచి ఇది ముప్పై రెండు సార్లు బట్టి స్వామివారికి కూరగాయలు పంపిస్తున్నారు అన్నదానానికి. నూజివీడు భక్తులందరూ కూడా సహకారంతో కార్యక్రమం దిగ్విజయంగా సాగుతోంది. కనుక ఈ కార్యక్రమాన్ని నిమిత్తం స్వామివారి చెందుతున్నటువంటి ద్రవ్యాలన్నీ కూడా నూజివీడు ప్రజలందరూ కూడా సుఖ సౌఖ్యాలతో మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం ఇలా ప్రతి నెల కూడా పంపుతున్నారు మన వాళ్ళు, చాలా సంతోషం. స్వామి అనుగ్రహంతో ఈ నూజివీడు ప్రజలందరికీ చుట్టుపక్కల వాళ్ళందరూ సహకారం జరుగుతుంది కనుక అందరికీ మంచి జరుగుగాక. ఓం నమో శ్రీనివాసాయ. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇది ముప్పై రెండో బండి అండి. అదే రకంగా ద్వారకా తిరుమలకి ముప్పై రెండో బండి. తిరుచానూరు అమ్మవారి పద్మావతి అమ్మవారికి ఇప్పుడు ఈ నెల వాళ్ళు ఎనిమిది టన్నులు కూరగాయలు ఇమ్మన్నారు. అదే రకంగా శ్రీశైలాన్ని కూడా మొన్న పెట్టామయ్యా, మొన్న విజయవాడకి ఇచ్చాము. ఇప్పుడు ఈ నెల ముప్పై రెండో బండిగా ఈ తిరుమలకి పన్నెండు టన్నులు, ఆ శ్రీ అమ్మవారికి ఎనిమిది టన్నులు, అదే రకంగా ద్వారకా తిరుమలకి నాలుగు టన్నులు కూరగాయలయ్యా. ఈ మన నూజివీడు పరిసర ప్రాంతాల్లో పండిన మంచి కూరగాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ అమ్మవారికి, అయ్యవారికి, అమ్మవారికి మన నూజివీడు నుంచి ఇలా వెళ్ళి ఆ అన్నప్రసాదానికి మన అన్నప్రసాదాన్ని మనం ఇచ్చేటట్టుగా మన నూజివీడు నుంచి వెళ్తాం అనేది మనం పూర్వజన్మ సుకృతం అయ్యా. ఇలా కూడా ముందు ముందు కూడా కొనసాగించాలని ఆ స్వామివారిని వేడుకుంటున్నామయ్యా. ఓం నమో వెంకటేశాయ.